మరి ఆరాధ్య చదువు కోసం ఐశ్వర్య దంపతులు నెలకు ఎన్ని లక్షలు చెల్లిస్తున్నారో తెలుసా? ఐశ్వర్య ముద్దుల కూతురు ఇప్పుడు ఎన్నో తరగతి చదువుతుందో తెలుసా? నెలకు స్కూల్ ఫీజు ఎంతంటే? బాలీవుడ్ సెలబ్రిటీ కపుల్ ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్ల ముద్దుల కూతురు ఆరాధ్య ఇటీవల తన పద్నాలుగవ పుట్టినరోజును సెలబ్రేట్ చేసుకుంది. కుటుంబ సభ్యులతో పాటు పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు ఈ స్టార్ కిడ్ కు బర్త్డే విషెస్ చెప్పారు. బచ్చన్ ఫ్యామిలీలో ఈ మధ్యన బాగా హైలైట్ అవుతుంది ఐశ్వర్య కూతురే. ఆమె ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఇప్పటికీ బోలెడంత ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్న ఆరాధ్య ఇప్పుడు ఏం చదువుకుంటుందో తెలుసుకుందాం రండి. బాలీవుడ్ సెలబ్రిటీల పిల్లల్లో చాలా మంది ముంబై నగరంలోని ధీరుభాయ్ అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతారు. ఇక అభిషేక్ బచ్చన్, ఐశ్వర్య రాయ్ కుమార్తె ఆరాధ్య బచ్చన్ కూడా ఈ స్కూల్లో చదువుతుంది. ఆరాధ్య నవంబర్ పదహారు రెండు వేల పదకొండున జన్మించింది. ఆమెకు ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు. ఆరాధ్య ముంబైలోని ధీరుభాయ్ అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతుంది. ఆమెతో పాటు ఇతర సెలబ్రిటీ పిల్లలు కూడా ఈ పాఠశాలలోనే చదువుతున్నారు. ఆరాధ్య నర్సరీ నుంచి ఈ పాఠశాలలోనే చదువుతుంది. ప్రస్తుతం ఆమె ఎనిమిదో తరగతి చదువుతుంది. ఇక అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్ ఫీజులు లక్షల రూపాయలలో ఉంటాయన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఐశ్వర్య, అభిషేక్లు తమ కుమార్తె చదువు కోసం ప్రతి నెల నాలుగు పాయింట్ ఐదు లక్షల రూపాయలు ఫీజు చెల్లిస్తున్నారని టాక్. నెలకు అన్ని లక్షల రూపాయల ధీరుభాయ్ అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్ నర్సరీ నుంచి ఏడవ తరగతి వరకు నెలకు దాదాపు ఒకటి పాయింట్ డెబ్బై లక్షలు వసూలు చేస్తుంది. ఆ తర్వాత ఎనిమిదో తరగతి నుండి ఉన్నత పాఠశాల పూర్తయ్యే వరకు నెలకు నాలుగు పాయింట్ ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. ఫీజులకు తగ్గట్టుగానే ఈ పాఠశాలలో విద్యార్థులకు అనేక సౌకర్యాలు, సదుపాయాలు ఉన్నాయి. ఆరాధ్య తన పాఠశాల వార్షికోత్సవ వేడుకల్లో చాలాసార్లు డ్యాన్సులు చేస్తూ కనిపించింది. ఇందుకు సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. గత సంవత్సరం ఆరాధ్య షారుఖ్ ఖాన్ కుమారుడు అభిరామ్తో కలిసి వేదికపై ఒక నాటకాన్ని ప్రదర్శించింది.